Yes welcome to Veni Beauty Tips and Cooking. ఈరోజు ఈ వీడియోలో ఉల్లిగడ్డ కారం ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇలా ఉల్లిగడ్డలు తీసుకోండి. ఇలా ఉల్లిగడ్డలు తీసుకుని ఆ పీల్ అంతా తీసేసి అలా కట్ చేసుకొని నీట్గా ఇలా బాగా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న పీసెస్గా, ఎందుకంటే రోట్లో ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఈరోజు. సో ఇలా అన్నీ కట్ చేసుకొని కొబ్బరి కూడా తీసుకోవాలండి తగినంత. ఇలా కొబ్బరి కూడా కట్ చేసుకోండి చిన్న పీసెస్గా. ఇలా అంతా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా కారం పొడి ఉప్పు యాడ్ చేసుకోండి. కల్లుప్పు వేసుకుంటే చాలా మంచిదండి, బట్ కల్లుప్పు యాడ్ చేయలేదు నేను, ఇలా సన్నుప్పు యాడ్ చేశాను. ఇలా ఇలా ఫస్ట్ కొబ్బరి దంచుకోండి రోట్లో. రోట్లో అయితేనే బాగుంటుందండి మిక్సీ కన్నా. ఇలా దంచిన తర్వాత ఇలా ఉప్పు కారం యాడ్ చేయండి. ఇలా ఉల్లిగడ్డలు కూడా యాడ్ చేయండి. ఇలా స్మాష్ చేస్తూ ఉండండి కొద్దిసేపు, అలా ఒక two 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 three minutes అలా చేస్తే సరిపోతుందండి. చూడండి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. సో అంతే అండి, రెడీ అయిపోయింది. సో సింపుల్ కదండి, ఇన్స్టాంట్ కారం. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఈవెన్ రొట్టె కారం కూడా చాలా బాగుంటుందండి కాంబినేషన్. పెరుగన్నంలో కూడా కాంబినేషన్ బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe the channel, like the button. Me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటానండి. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, please watch it more videos in my channel cooking and ముగ్గులు అండ్ బ్యూటీ టిప్స్ అండి. అయినాక మనం పోపు కూడా పెట్టుకోవచ్చు అండి. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి అండ్ ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసి పోపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో ఒక టూ త్రీ డేస్ ఇలా తినచ్చండి పోపు పెట్టుకొని. పోపు పెట్టుకుని అయితే వన్ వీక్ అయినా తినచ్చండి, అంతే డిఫరెన్స్ విషయం అండి. చపాతీ కాంబినేషన్ ఇంకా సూపర్గా ఉంటుందండి. ఒక చపాతీ కాంబినేషన్ ఎక్కువ తింటామండి. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.